శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? 100 కోట్లు సంపాదించే క్రమంలో నేను చెప్తున్నటువంటి రాశులు బిజీ బిజీగా గడపబోతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక టైం వచ్చింది, టైం వచ్చినప్పుడు పని చేసుకొని బ్రతకాలి. చాలామంది మీ విలేజ్లో కానీ, మీరు నివసిస్తున్నటువంటి ఆ పట్టణంలో కానీ, గ్రామంలో కానీ మొన్నటిదానికైతే ఇతను ఖాళీగానే ఉన్నాడు, ఇదేంటి ఇంత బిజీ అయిపోయింది, ఇంత సంపాదిస్తున్నాడు ఏంటి, ఇంత ఈజీగా సంపాదిస్తున్నాడు ఏంటి అని అంటారు. దాదాపుగా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. నేను 100 కోట్లు 100 కోట్లు సుమారుగా 100 కోట్లు సంపాదిస్తారు ఈ రాశులు అన్నప్పుడు ఎవరు నమ్మట్లేదండి. వాస్తవానికి ఏంటంటే ఈడ అదృష్టం కొంతమందిని వరిస్తుంది, కొంతమందిని వరించదు. ఇప్పుడు మానవ జీవితంలో నేను చెప్పేది చూడండి, ఒక పేరు 360 డిగ్రీలో ఉండాలి. అది మన డేట్ ఆఫ్ బర్త్ను అనుకూలంగా చేసుకుని 360 డిగ్రీస్లో మన పేరును సెట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏదో ఒక పేరు పెడతారు. ఆ పేరు అనేది 4 భాగాలుగా కట్ చేసుకోవాలి, 4 భాగాలుగా డిగ్రీస్ని క్యాలిక్యులేషన్ చేయాలి. ఇప్పుడు 90 డిగ్రీస్ ఉందనుకోండి, అదొక జీవితం. ఇప్పుడు మనకేంటంటే మెయిన్గా ఇప్పుడు చదువు, ఆరోగ్యం, వివాహం, ఉద్యోగం, ఈ 4 పాయింట్లు. మనిషికి కావాల్సింది ఏంటంటే చదువు ఒకటి, ఉద్యోగం ఒకటి, వివాహం ఒకటి, ఆరోగ్యం ఒకటి. ఈ 4 కరెక్ట్ ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. చదువుకుంటే చదువును మించినటువంటి జ్ఞానం ఇంకేది లేదండి. ఎందుకంటే ఆ చదువు వల్ల మనం బాగా చదువుకున్నాం అనుకో, ఏదైనా ఒక మంచి ఉద్యోగం దొరకడం కానీ, లేదా చదువుతో వచ్చినటువంటి జ్ఞానంతో ఏదైనా వ్యాపారం తలపెడితే ఆ వ్యాపారంలో లావాదేవీలు బాగా కలిసి రావడం కానివ్వండి. అంటే వ్యాపారం చేయడానికి కూడా చదివే కావాలి. లేదు నేను చదువు లేదు ఇతనికి వ్యాపారం చేసుకొని బ్రతుకుతానంటే మినిమం చదువు లేకపోయినా ఓ డిగ్రీ, మేము మినిమం ఒక డిగ్రీ వరకు నువ్వు చదువుకోకుండా నీకు జ్ఞానశక్తి ఉండదు. జ్ఞానం రావాలంటే ఏందండి, చదువు ఉండాలి ఫస్ట్. ఆ చదువు కంప్లీట్ అయితే నువ్వు ఎంచుకున్న ఆప్షన్, నువ్వు చదువుకుంటావా లేదా అంటే నువ్వు ఉద్యోగం చేస్తావా, నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తావా, ఇది నీ ఆప్షన్. నువ్వు వదిలిపెట్టుకుంటే నువ్వే చేసుకోవచ్చు. కాబట్టి కొంతమందికి నేను చెప్పినటువంటి ఈ 4 కరెక్ట్గా ఉండాలి. అయితే దీన్ని డిగ్రీస్లో కొలుస్తారు. ఒక పేరులో డిగ్రీస్. ఇప్పుడు ఒక ఆవిడకు 90 డిగ్రీలే ఉందనుకోండి, 90 డిగ్రీలు ఉంటే నీ జాతక చక్రం నేనే చెప్తానమ్మా నీకు ఈ విధంగా ఉంటుందని చెప్పొచ్చు. 90 డిగ్రీలు ఉందనుకోండి, ఆవిడకు ఒక చదువు ఒకటే ఉంది, ఇటు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులు లేవు, వివాహం జరగలేదు, ఉద్యోగం రాలేదు, ఒక చదువు మాత్రం ఉంది. దీన్ని మనం యాక్చువల్గా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే 360 డిగ్రీల్లో పేరుని గ్రాఫ్ ఇస్తాను, నేను గ్రాఫ్ ఇస్తాను.
మీ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు మినిమం ఒక 270 డిగ్రీస్ అంటే 3 కోణాల నుంచి 270 డిగ్రీలు కనుక ఉన్నట్టయితే మీరు నా దగ్గరికి రావాల్సిన అవసరం ఉండదు. గుర్తుపెట్టుకోండి, నా దగ్గరికి రానవసరం లేదు. 270 డిగ్రీస్లో ఉంటే నా దగ్గర రానవసరం లేదండి. మీకు ఎప్పుడైనా కూడా 90 డిగ్రీస్ కంటే కింద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా చాలా పేర్లలో ఉంటాయండి. 90 డిగ్రీస్ కంటే కింద చాలా మంది ఉంటాయి. ఉదాహరణకి రజిత అనే పేరులో కూడా మనకు 90 డిగ్రీస్ కంటే కిందనే ఉంటాయి. చాలా పేర్లు ఉన్నాయండి, 90 డిగ్రీస్ అన్ని చాలా తక్కువగా ఉంటాయి. శ్రీనివాసు, శ్రీను, ప్రసాదు ఇవన్నీ 90 డిగ్రీస్ కిందనే ఉంటాయి. తర్వాత రాజు, రమేషు, సురేషు ఇవన్నీ 90 డిగ్రీస్ కిందనే ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఎంత కష్టపడి పని చేసినా ఒక పైసా మిగులుబాటు అనేది కూడా ఉండదు. నేను చాలా మందికి రమేష్ అనే పేరు పెట్టుకున్నటువంటి వారికి నేను కరెక్షన్ చేసి వాళ్ళది 360 డిగ్రీస్ మీద కూర్చోబెట్టాను పేరు గ్రాఫిక్స్. వాళ్ళ జీవితం ఒకేసారి అనుకూలమైనటువంటి మార్పులు చేర్పులు జరిగాయి. కాబట్టి 4 డిగ్రీస్ మొత్తం 90 90 180 180 3 డిగ్రీలు అంటే 270 360 360 డిగ్రీలు ఖచ్చితంగా ఉండాలండి. ఉంటే మనకు ఏ ప్రాబ్లం ఉండదు. అందుకే నేను పుట్టినటువంటి పిల్లలకి పేర్లు పెట్టే విధానంలో ఏంటంటే 360 డిగ్రీస్లోనే నేను పేరు నిర్ణయిస్తాను. 360 డిగ్రీలలో పేరు నిర్ణయిస్తే ఏమవుతుందంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, చదువు బాగా వస్తుంది, ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది, ఉద్యోగము సరైన టైంకి వస్తుంది. చదువు, ఆరోగ్యం, ఉద్యోగం, వివాహం, ఈ 4 పాయింట్లు 360 డిగ్రీలలో కూర్చోబెడితే పేరు అన్ని విధాలుగా బాగుంటుంది. అందుకే మీ పిల్లలకి ఆస్తులు సంపాదించి పెట్టకున్నా పర్వాలేదు, చక్కటి సంఖ్యాబలం ఉన్నటువంటి పేర్లను నిర్ణయించాలి. అలా నిర్ణయించుకుంటే బాగుంటుందండి. అది యుక్త వయసు అయినా మంచిదే, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు సరే, వృద్ధాప్యంలో కూడా చేంజ్ చేసుకోవచ్చు అండి. చాలా మంది అనుకుంటారు నాకు 60 ఏళ్ళు పైబడిపోయి నేను ఇప్పుడు కరెక్షన్ చేసి ఏం చేయాలంటారు. ఉన్న లైఫ్ అయినా కూడా చాలా ఎంజాయ్ చేయండి, మంచి అద్భుతంగా ఉంటుంది. ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయండి, సరిపోతుంది. నేను చెప్తున్నాను కదా, 100 కోట్లు సంపాదించే క్రమంలో బిజీగా ఉంటారండి నేను చెప్తున్నటువంటి రాశులు. ఒకటి తులారాశి, రెండవది మేషరాశి, మూడవది కుంభరాశి, నాలుగోది vrushaba rashi. 4 రాశులు గుర్తుపెట్టుకోండి. 4 రాశులు బ్రహ్మాండంగా జాక్పాట్ కొడతారు. ఎందుకంటే ఇప్పుడు టైం అనేది స్టార్ట్ అయింది. అయితే ఈ 4 రాశులకి ఇప్పుడు కొంతమంది అంటారు, సార్ ఇంకా మీరు అన్నట్టుగా 100 కోట్లు సంపాదించే క్రమంలో నా రాసింది, కానీ నాకు డెవలప్మెంట్ ఇంకా రాలేదు సార్, నాకు ఏ ఉద్యోగం దొరకలేదు అంటే నువ్వు 80 డిగ్రీలలో ఉండొచ్చు నాకు తెలిసి. నేను సంపాదిస్తున్నా సార్, నాకు అసలు మిగలట్లేదు, అసలు ఏ మాత్రం వచ్చింది వచ్చినట్టు వస్తున్నా, ఎక్కడ ఖర్చు అయిపోతున్నా అంటే అతను 180 డిగ్రీలలో ఉండొచ్చు పేరు, అతను పెట్టుకున్నటువంటి పేరు.
ఉంటేనో 90 డిగ్రీస్ కిందనే ఉండాలి, లేదంటే 180 డిగ్రీస్ కిందనైనా ఉండాలి ఇద్దరు. ఇక 270 నాకు ఊహ తెలుస్తుంది సార్, నేను బాగుపడతాను మంచిగా, ఇప్పుడే నేను బాగా సంపాదించుకుంటాను, అమౌంట్ వస్తుంది సార్ అని అన్నటువంటి 270 డిగ్రీస్లో ఉంటారు. ఇక 360 డిగ్రీస్లో సంపాదించింది 100%, ఖర్చు ఉంటే ఒక ఖర్చు 10% పెట్టి 90% పక్కనకేస్తుంటారు. అది 360 డిగ్రీలు ఉన్నటువంటి వారికి మాత్రమే సాధ్యమవుతుందండి. అలా నేను చెప్పేది ఏంటంటే 100 కోట్లు సంపాదించే రాసులైనటువంటి తులారాశి, మేష అండ్ కుంభ, వృషభ రాశులకు ఇది ఒక అద్భుతమైనటువంటి వరం. నేను పదే పదే ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తున్నాను. మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మనం సరి చేసుకుంటే మనకు జీవితకాలం తిరుగుండదండి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా అన్ని పద్ధతుల ద్వారా నేను పరిశీలన చేస్తున్నాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తాను. ఒక పర్సెంట్ కూడా తక్కువ చూడను. అన్ని విధాలుగా చూస్తేనే కదా మీకు మంచి జరిగేది. కాబట్టి నేను చెప్పినటువంటి పేరు సంఖ్యాబలాన్ని మీరు సరి చేసుకోవాలి. ఇప్పుడు చాలా మందికి ఒక అపోహ, అదేంటంటే నేను పేరు కరెక్షన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ ఇప్పుడు మార్చలేం కదా, మరి ఎలా ఇప్పుడు నేమ్ చేంజ్ చేసుకుంటే మనకు వచ్చేటువంటి లాభాలు ఎలా జరుగుతాయి, మనం మార్చుకోకుంటే మరి మంచి జరుగుతుందంటే మీరు మార్చుకోమని ఎవరు చెప్పలేదండి. మీకు పేరును మార్చుకోండి ఇప్పటికిప్పుడు అని. జస్ట్ నేను ఇచ్చినటువంటి పేరుని ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం నేను ఇచ్చినటువంటి పేరుని మంచి సంఖ్యాబలంలోకి మార్చిస్తే దాన్ని మీరు ఏం చేయాలో ఒక నోట్బుక్ తీసుకొని ఆ నోట్బుక్లో రోజు ప్రాక్టీస్ చేయాలి. స్పెల్లింగ్ నేను ఎలా అయితే ఇస్తానో ఆ స్పెల్లింగ్ అలాగే రోజు కొన్నిసార్లు రాయాలి రోజుకి. అలా ఒక్కొక్క గ్రహానికి కొన్ని కొన్నిసార్లు 9 గ్రహాలకు 9 కోర్సులు కనుక మీరు పూర్తి చేయాలి. చాలామంది మధ్యలో బ్రేక్ చేస్తున్నారు, అది చేయకండి. ఒకే టైంలో కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి టైంలో రాస్తున్నారు, అలా చేయకండి. మీరు ఉదయం రాస్తారా, మధ్యాహ్నం రాస్తారా, సాయంకాలం రాస్తారా, ఒక టైం ఎంచుకొని ఆ టైంలోనే మీరు రాయండి. మనకు భోజనం ఆకలి ఎప్పుడు వేస్తుందండి? లంచ్ అవర్స్లోనే వేస్తుంది. మళ్ళీ మధ్యలో మనం తిన్నప్పుడు అది గ్యాస్ట్రిక్ సమస్యగా ఏర్పడుతుంది. అది మనకు ఆహారం అమృతం విషం అయిపోతుంది కొన్ని కొన్ని సందర్భాలలో. కాబట్టి మనం ఏ టైంకి అయితే మన బాడీలో ఈ యొక్క ఏంటి కెమికల్స్ లోపల ఉన్నటువంటి రసాయనాలు రిలీజ్ అవుతాయో అప్పుడు మనం ఫుడ్ కనుక కరెక్ట్గా తీసుకున్నట్టయితే అది సఫిషియెంట్గా తీసుకొని మనకు జీర్ణశక్తి నుంచి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అందుకే వేళ కానీ వేళ టైంలో మనం కనుక కోర్సు రాసినట్టయితే దాని ప్రభావం కూడా మీ మీద పడే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే పూర్తి ఫలితాన్ని మాత్రం ఇవ్వదు.
రాసినటువంటి పేపర్లని ఏదైనా పారుతున్న నదిలో కానీ, చెరువులో కానీ, సముద్రాలలో కానీ కలిపివేయండి. అప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని మీకు అందుతుంది తప్పకుండా. కాబట్టి 100 కోట్లు సంపాదించే క్రమంలో నేను చెప్తున్నటువంటి 4 రాశులదే పై చేయండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు పూర్తి వివరంగా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి నేరుగా పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.